40 కోట్లతోవైశాఖి జల ఉద్యాన వనంలో గేమింగ్ జోన్. ఈ ఏడాది పలు లేఅవుట్లు, అదనపు ప్రాజెక్టులు చేపట్టామని జిల్లా collector VMRDA commissioner doctor A Mallikarjuna వెల్లడించారు. ఆయన శుక్రవారం సిరిపురం చిల్డ్రన్ ఏరినాలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. VMRDA వేసిన 23 లేఅవుట్లలో 1.40 లక్షల మందికి పట్టాలు ఇచ్చాం. అక్కడ హౌసింగ్ పనులు ప్రారంభించామన్నారు. VMRDA ఆధ్వర్యంలో 47 లేఅవుట్లలో 646 కోట్లతో పనులలో భాగంగా 156 కోట్లతో చేపట్టిన వాటర్ ప్రాజెక్టు పనులు సెప్టెంబర్ నాటికి పూర్తవుతాయి. 6 స్మార్ట్ టౌన్షిప్ల నిర్మాణం జరుగుతుందని, ఇక్కడ 1280 ఫ్లాట్లుండగా ఇప్పటివరకు 400 విక్రయాలు జరిగాయి. మాస్టర్ ప్లాన్ రోడ్ 57.8 కోట్ల వ్యయంతో విశాఖ, విజయనగరం, అనకాపల్లి జిల్లాలో పనులు జరుగుతున్నాయి.
సో VMRDA పరిధి అంటే వర్కుల విషయంలో ఎక్స్పాండ్ అయింది. మేజర్గా మనకి జనరల్గా మనకు లేఅవుట్లు లేదంటే షాప్స్, కాంప్లెక్సెస్, ఆక్షన్స్ వాటికి మించి ప్రాజెక్ట్స్ ఇంకా అదనంగా చేపడ్డాము. ఆ తర్వాత ఎంఐజీ లేఅవుట్స్ లాంటివి టేకప్ చేయడము, తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్స్ కానీ ఇటువంటి చేపడ్డాము. అలాగే ఇప్పుడు 1 సెంట్ లేఅవుట్స్ తాలూకా ఏవైతే మనకి జగనన్న కాలనీస్ ఉన్నాయో సో వాటి తాలూకా డెవలప్మెంట్స్ కూడా టేకప్ చేయడం జరిగింది. సుమారుగా 12 క్రోర్స్ పైన ఖర్చు పెట్టి ఉన్న పార్క్స్ మళ్ళీ బ్యూటిఫై చేయడము, కొన్ని రీవర్క్స్ చేసాము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కైలాసగిరి చూస్తే టోటల్గా మనకి అక్కడ వాటర్ ఫౌంటైన్స్ కానీ, వ్యూ పాయింట్స్ కానీ, రీలేయరింగ్ ఆఫ్ రోడ్స్ కానీ, అక్కడ అంతకుముందు వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్లో కొన్ని ఏవైతే మనకి పెండింగ్ పడి ఉన్నాయని మీరు కూడా పదే పదే రైజ్ చేశారు పేపర్స్లో కూడా, అవన్నీ కూడా మొత్తం క్లోజ్ చేసాం గమనిస్తే మీరు. సో ఆ విధంగా కూడా మొత్తం బ్యూటిఫై కూడా చేయడం జరిగింది. అక్కడ తెన్నేటి పార్కు, కైలాసగిరి పార్కు, ఇతర పార్కులు అంటల్లో కూడా. కైలాసగిరిలో మనం ఒక 3-4 డేస్ బ్యాకే ఒకటి science museum and technology park కూడా ఒకటి ఫౌండేషన్ వేసుకున్నాము ఒక 4.7 క్రోర్స్తో. అది కాకుండా మీరు గమనిస్తే అక్కడ చాలా తాకిడి చాలా ఎక్కువ ఉంది. ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది వస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకొన్ని డెవలప్మెంట్స్ ప్రపోజ్ చేసాం దాని మీద. అక్కడ మనకి zip line, sky cycling tender అయిపోయినాయి. దీంట్లో మనకి ఒక 2.5 మంత్స్లో ఈ రెండు రెడీ అయిపోతాయి, zip line and sky cycling. అలాగే మనకి గ్లాస్ స్కై బ్రిడ్జ్ కూడా ప్రపోజ్ చేసాం అక్కడ. అది 6 మంత్స్లో అది కూడా గ్లాస్ స్కై బ్రిడ్జ్ కూడా మీకు అయిపోతుంది. 2023 నుంచి డిసెంబర్ 30 వరకు చూసుకుంటే సుమారుగా మనకి 160 కోట్లు, 161 కోట్లు రావడం జరిగింది. అలాగే మనకి ఎక్స్పెండిచర్ చూసుకుంటే ఆల్మోస్ట్ 215 కోట్లు అయింది ఎక్స్పెండిచర్. సో కనీసం ఇంకొక 50 కోట్ల పైచిలుకు రావచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ కమింగ్ 3 మంత్స్లో. అయినప్పటికీ కూడా మాకున్న ఇతర ఆదాయ వనరులు లేదంటే ల్యాండ్స్ లేదంటే ఇతర రీసోర్సెస్ని ఉపయోగించుకొని ఇన్కమ్ ఖచ్చితంగా పెంచుకొని పెరిగిన ఎక్స్పెండిచర్ని మీట్ కాగలుగుతామని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో I think ఒక 1 ఇయర్ పీరియడ్లో ఖచ్చితంగా విఎంఆర్డి తరపున చాలా వరకు మీకు ఎగ్జైటింగ్ ప్రాజెక్ట్స్ ప్రజలకి అందుబాటులోకి తేబోతున్నాం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.